తిరుపతి జిల్లా నాయుడుపేట పోలేరమ్మ జాతర సమన్వయ కమిటీ సమావేశం ఎమ్మెల్యే విజయశ్రీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆర్డీఓ కిరణ్మయి, డీఎస్పీ చెంచుబాబు, అన్ని శాఖల డివిజన్ స్థాయి అధికారులతో పాటు గ్రామ పెద్దలతో జాతర సాంప్రదాయాలను ఎమ్మెల్యే చర్చించారు. పోలేరమ్మ జాతర నిర్వహణకు కావలసిన సౌకర్యాలు కల్పించాలని ఎమ్మెల్యే ఆదేశించారు. గ్రామ పెద్దలు అన్ని వర్గాల సాంప్రదాయాల ప్రకారం జాతర మహోత్సవం జరుపుకునేందుకు కృషి చేయాలని సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ నిలవల సుబ్రహ్మణ్యం సూచించారు. ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో జరిగిన ఈ సమావేశంలో ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
చొరవ తీసుకొని పనిబాపలందరూ, కమిటీ వారందరూ, రాజకీయ నాయకులు అందరూ సమైక్యంగా ఐకమత్యంగా అమ్మవారి జాతరని ఈ యొక్క పరిస్థితులన్నింటినీ దాటుకొని మనం పూర్తి చేసినట్లయితే మన సూళ్లూరుపేటకి మన చరిత్రలో మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలుగా ఎన్నికైనటువంటి విజయశ్రీ గారికి కూడా ఇదొక మంచి జ్ఞాపకం.
శాసనసభ్యురాలు గారు వారి వరకు ప్రత్యేకంగా ఒక లైన్ ఏర్పాటు చేస్తే మిగతా వారితో పాటు వాళ్ళు కలిసి రాకుండా వాళ్ళ వల్ల మిగతా వారికి ఇబ్బంది లేకుండా ఉంటుందని అవకాశం ఉంటే దాన్ని పెద్దలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ.
పెట్టినప్పుడు అక్కడ 20 కేజీల వెండి ఉంటుంది. దాన్ని చుట్టూ తిప్పి లాస్ట్ పూజ అయిపోయిన తర్వాత అక్కడ ఇవ్వాల్సిన ప్రొడక్షన్ అంతా ఇస్తాం. ఇది తాగి విచ్చలవిడిగా బిహేవ్ చేస్తా మేము భక్తులమి, మేమే భక్తులమి, మేమే స్థానికులమి, మేం చెప్పిందే జరగాలి అని అనుకుంటే చల్లదు. ఎవరైనా సరే కమిటీ ఒక రూల్ పెట్టింది, ఏదైతే పద్ధతి పెట్టారో వాళ్ళు ఏదైతే ప్రొసీజర్ చెప్పారో దాని ప్రకారం భక్తి శ్రద్ధలతోటి గౌరవంగా వచ్చినటువంటి ఆడవాళ్ళు, పిల్లలు, ముసలి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ అవకాశం ఉండేటట్టు, దర్శనానికి ఇవ్వాల్సిన దర్శనం జరిగేటట్టు, దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఉదయం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత ఇది. సో దయచేసి మీరు కూడా ఒక భక్తితో చేసేటువంటి కార్యక్రమం, అంతకుముందు పాత రోజుల్లో ఏదో అనుకున్న కోరికలు తీరలేదనో వర్షాలు పడలేదనో కొన్ని నమ్మకాలతో చేసేది, ఆ భక్తి శ్రద్ధలతోనే దాన్ని చేసుకునేటట్టుగా, దాన్ని సహకరించేటట్టుగా చేసుకోండి. ఇది వేరే రకంగా పార్టీలు, కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, ఆ వీధి ఈ వీధి ఇలాంటి భేషజాలకు పోకూడదు. పోలేరమ్మ గారు అంటే, పోలేరమ్మ గారు అంటే ఊరు మొత్తానికి సంబంధించిన దేవత, గ్రామ దేవత. సో దాన్ని దయచేసి గౌరవించాలని కోరుతున్నాం. పోలీసులు ఏం చెప్పినా ఏం చేసినా ప్రశాంత వాతావరణంలో దాన్ని జరపే ఉద్దేశంతోనే మేము చూద్దాం. మాకేం ఇంట్రెస్ట్ లేవు.
ఒకటి ఏం చెప్తానంటే, మనకు ఫ్లెమింగో చేశాము, ఏటి పండుగ చేశాము, బాగా జరిగాయి. గురువు దగ్గర మేజర్ గా ఇష్యూ అవుతుందని మేమందరం భయపడ్డాం. యాజ్ ఆఫీసర్స్ గా నేను ఆర్డీఓగా కానీ మన డిఎస్పీ గారు కానీ మేమిద్దరం అసలు దాదాపు ఒక 1 మంత్ ముందు నుంచి వీక్లీ వన్స్ ఉరుసు ఏదో ఒకటి అవుతుంది అవ్వచ్చు అని డిస్కషన్ పెట్టి చాలా డెప్త్ కి వెళ్ళి we tried our best ఏం కాకూడదు అని. But with all the political support చాలా బాగా జరిగింది ఉరుసు. Extremely well done. అది నేను ఆ తర్వాత ఉరుసు తర్వాత ఒక మీటింగ్ కి కూడా ఎప్పుడు అటెండ్ కాలేదు కాబట్టి నాకు.
వాళ్ళు రాలేరు ఆ పరిస్థితుల్లో. అప్పటి నుంచి మేము ఒక 25 ఇయర్స్ నుంచి దర్గా కాడ మేము తీసుకుంటున్నాం. అంటే 2 గ్రూపులు తీసుకుంటున్నాం. దర్గా కాడ వాళ్ళు అందుకొని లైబ్రరీ కాడ నాకు ఇచ్చేవాళ్ళు. అక్కడి నుంచి లాస్ట్ వరకు నేను నిమజ్జన కార్యక్రమాన్ని తీసుకుని పోయేవాడిని. లాస్ట్ ఇయర్ చిన్న ఇష్యూ అయితే జరిగింది, కేసులు అయితే బుక్ అయినాయి. కాకపోతే ఈసారి కమిటీ ఏం నిర్ణయించిందంటే రజకులను పెట్టే చేస్తా ఉన్నారు. నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, నేను దాన్ని ఖచ్చితంగా స్వాగతిస్తున్నాను. కాకపోతే మమ్మల్ని కూడా ఒక 5 మందినో దాంట్లో భాగస్వామ్యం చేస్తే, ఎందుకంటే ఎన్ని సంవత్సరాల నుంచి మేము కూడా అక్కడ భాగస్వామ్యం కాబట్టి మమ్మల్ని కూడా ఒక పెద్ద మనసు చేసుకుని నెల్లూరు సుబ్రహ్మణ్యం అన్న గారు దయచేసి దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం రజకులకి ఇవ్వండి, నేను స్వాగతిస్తున్నాను. లాస్ట్ టైమే చెప్పాను, ఈ ఇష్యూ జరగకముందే నేను పోలీసు వారికి కూడా చెప్పాను, సార్ రజకులు పెట్టి మమ్మల్ని కూడా దాంట్లో పెట్టండి, ఇష్యూస్ లేకుండా ఉంటాయి మమ్మల్ని. ఎందుకంటే మేము ఒక్క రోజుతో పోలేదు, 30 సంవత్సరాల నుంచి గోపెన్న, డిఎల్ మామ అందరూ వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా పెద్ద అయిపోయిన తర్వాత, వాళ్ళు డ్రాప్ అయిపోయిన తర్వాత దర్గా కాడి నుంచి 20 సంవత్సరాల నుంచి మేము తీసుకుంటున్నామన్నా, మీకు కూడా తెలిసే ఉంటది అది. దయచేసి మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. శాంతియుతంగానే ఉంటాం, అంటే మాకు ఇవ్వలేదు, రజకులకే ఇవ్వండి.
జాతరకు కూడా ప్రతి ఒక్కరూ కోఆర్డినేట్ చేసుకోవాలి. అలాగే చైర్మన్ గారు కానీ మెంబర్స్ అందరు కూడా ఇప్పుడు సుధీర్ గారు చెప్పినట్టు ఎండల్లో వస్తారు కాబట్టి వాటర్ ఫెసిలిటీ కానీ బటర్ మిల్క్ లాంటివి అన్ని కూడా అరేంజ్ చేయండి. అలాగే చిన్నపిల్లల్ని తీసుకొచ్చినా లేకపోతే ముసలి వాళ్ళ కొని అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ మంచిగా కోఆర్డినేట్ చేసుకొని ఇప్పటి వరకు జరిగిన ఫెస్టివల్స్ అన్ని కూడా మంచిగా విజయవంతం చేశారు. ఈ ఫెస్టివల్ ని కూడా ఎలాంటి గొడవలు లేకుండా డిఎస్పీ గారు చెప్పినట్టు ముందుగానే వాళ్ళకి ఎవరు లాగుతారు అన్నది లిస్ట్ ఇస్తే, వాళ్ళకి డ్రెస్ కోడ్ ఇస్తే వాళ్ళు గుర్తుపట్టడానికి కూడా ఈజీగా ఉంటది. వీటిలో పార్టీలను ముందుకు తీసుకురాకుండా పార్టీలకు అతీతంగా మనం ప్రజలందరి కోసం ఈ ఫెస్టివల్ ని జరపబోతున్నాం. కాబట్టి ఎలాంటి గొడవలు లేకుండా ఈ ఫెస్టివల్ ని ముందుకు తీసుకెళ్ళండి. అలాగే డిఎస్పీ గారు చెప్పినట్టు వాళ్ళకి ఎవరైనా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం వాళ్ళకి సరదా కాదు, కానీ తాగేసి వచ్చి అంటే మనం దైవ కార్యంగానే చేయాలి. తాగేసి వచ్చి గొడవలు చేయడం అన్నది కరెక్ట్ కాదు. అలాంటి వాళ్ళు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే ఖచ్చితంగా పోలీస్ సిబ్బంది కూడా యాక్షన్ తీసుకుంటది. దానికి అందరు కూడా సహకరించండి. అలాగే ఇంకా ఈ 3 రోజులు మనకు 5th, 6th, 7th ఎక్కువగా ఉంటుంది. 6th, 7th ఎక్కువ ఉంటుంది. 6th, 7th ప్రతి ఒక్కరికి కూడా దర్శనం ఏర్పాటు చేసేలాగా కొంచెం లైన్స్ కూడా మానిటర్ చేస్తూ ఉండి ఎవరైనా ఇబ్బంది ఉంటే కొంచెం ముందుకు తీసుకెళ్తూ అందరు కూడా కోఆర్డినేట్ చేసి ఈ పోలేరమ్మ జాతరని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఉరుసును కూడా బ్రహ్మాండంగా చేసుకునే దానికి అవకాశం కల్పించారు. అది నిజంగా నా కుమార్తె అదృష్టం. 9 సంవత్సరాలు జరగని ఉరుసు ఆమె ఆధ్వర్యంలో జరగడం, ఎలాంటి పొరపచ్చాలు కూడా లేకుండా రాష్ట్రం అంతా కూడా వీక్షించారు. ఏంది ఉరుసు ఇంత జనం వచ్చారు అంత ఇదని చెప్పని కూడా అందరూ అడిగారు. మరి ఆ విధంగా ప్రతి కార్యక్రమం మనం దిగ్విజయం చేసుకున్నాం. ఈ యొక్క పోలేరమ్మ జాతర కూడా మరి మా తిరుపతిలో గంగమ్మ జాతరకి ముందు నాయుడుపేటలో పోలేరమ్మ జాతర వస్తుంది. నేను తిరుపతి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు గంగమ్మ జాతరకి ఎట్లా జరుగుతుందో చూద్దామనేది పనిగా నేను 4 రోజులు 5 రోజులు కూడా పోయి చూసేవాడిని. విపరీతమైన జనం, ముక్కుబళ్ళకి మళ్ళీ ఒక్కొక్క రోజుకు ఒక వేషాల్లో వచ్చేవాళ్ళు. చాలా ఆనందంగా బ్రహ్మాండంగా జరుపుకున్నారు. కొన్ని వేల మంది అక్కడ భక్తులు పాల్గొన్నారు. ఇక్కడ కూడా మన చిన్న టౌన్ అయినా చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా అమ్మవారికి మొక్కులు తీసుకుని వస్తారు. కాబట్టి మనం ఎవరికి ఏ భక్తుడికి కూడా అసౌకర్యం లేకుండా ఈ క్యూ లైన్లు పాటించే దాంట్లో అయితేనే.